Hi guys, welcome back to my channel Saritha Kitchen. ఈరోజు మనము సింపుల్గా వెజిటేబుల్ మ్యాగీని ప్రిపేర్ చేయబోతున్నాం. ఇలా ప్రిపేర్ చేసుకుంటే నిజంగా చెప్తున్నా చాలా బాగుంటుంది గాయ్స్. vegetables Maggi super ఉంటుంది. ఒకసారి కావాలంటే మీరు కూడా ట్రై చేయండి తప్పకుండా. ఇప్పుడు మనము ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ఇప్పుడు ఫస్ట్ అయితే మనము ఒక ప్యాన్ పెట్టుకొని ఆయిల్ అయితే తీసుకునేద్దాం. ఆయిల్ తీసుకునేసిన తర్వాత ఇందులోకి మనము సన్నసన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ని అయితే వేసుకోవాలి. ఆనియన్స్ వేసిన తర్వాత ఒకసారి అంతా మిక్స్ చేసేయండి. కొంచెం లైట్గా అయితే ఇలా ఆనియన్స్ని వేయించుకునేసేయాలి. ఇలా ఆనియన్స్ని వేయించుకున్న తర్వాత ఇందులోకి సన్నసన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చిని కూడా వేసేసి ఒకసారి అంతా మిక్స్ చేసేయండి. ఇలా ఒకసారి అంతా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోకి పచ్చి బఠానీని కూడా తీసుకుంటున్నా. బఠానీ కూడా వేసేసిన తర్వాత ఒకసారి అంతా మిక్స్ చేసేయండి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనము వెజిటేబుల్స్ని అయితే యాడ్ చేద్దాం. క్యాప్సికమ్ అలాగే బీన్స్ని ఇలా సన్నసన్నగా కట్ చేసుకొని వేసుకుంటున్నా. అలాగే క్యారెట్ని కూడా ఇలా సన్నసన్నగా కట్ చేసుకొని వేసుకుంటున్నా. ఇవన్నీ వేసేసిన తర్వాత మనము బాగా వీటిని రోస్ట్ చేసుకోవాలి. కొంచెం పచ్చివాసన పోయేంత వరకు మనము వీటిని ఇలా అయితే వేయించుకునేసేయాలి. ఇలా అంతా బాగా వేయించుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి అంతా మిక్స్ చేసి మనము ఇందులోకే ఒక టమోటోని కూడా సన్నసన్నగా కట్ చేసుకునేసి వేసుకోవాలి. టమోటో కూడా వేసిన తర్వాత అంతా ఒకసారి మిక్స్ చేసేయండి. ఇలా అంతా టమోటో కూడా మనము సాఫ్ట్గా అయ్యేంత వరకు టమోటో కూడా వేయించుకునేసేయాలి. చూసారు కదా, మనకి టమోటో కూడా సాఫ్ట్గా అయితే ఉడికిపోయింది. ఇప్పుడు మనము మనకి వాటర్ ఎంత కావాలో అంత యాడ్ చేసుకోవాలి. మీరు ఎంత క్వాంటిటీ చేసుకోవాలనుకుంటున్నారో అంత క్వాంటిటీకి మీరు వాటర్ అనేది తీసుకోండి. ఇప్పుడు నేనైతే ఒక 4 గ్లాసెస్ అయితే తీసుకుంటున్నా వాటర్. ఇలా వాటర్ తీసుకున్న తర్వాత ఇందులోకి ఇప్పుడు మ్యాగీ మసాలాను కూడా యాడ్ చేసుకోవాలి. మ్యాగీ మసాలా వేసిన తర్వాత కొంచెం సాల్ట్ కూడా తీసుకుంటున్నా. సాల్ట్ కూడా వేసి ఒకసారి అంతా మిక్స్ చేసేయండి. ఇలా అంతా బాగా ఒకసారి మిక్స్ చేసుకునేసిన తర్వాత మనము మనకి వాటర్ అంతా బాగా మరిగేంత వరకు కొద్దిసేపు మరిగించుకునేసేయాలి. చూడండి, ఇలా అయితే వాటర్ బాగా మరిగిన తర్వాత ఇందులోకి మనము మ్యాగీని అయితే వేసేద్దాం. ఇలా అయితే బాగా వాటర్ అనేది బాగా మరగాలి. సాల్ట్ మసాలా అంతా బాగా ఉడికిన తర్వాత ఇప్పుడు మనము మ్యాగీని కూడా వేసేసేయాలి. ఇలా మ్యాగీ వేసిన తర్వాత అంతా ఒకసారి మిక్స్ చేసేయండి. మ్యాగీ అనేది మీరు బాగా పుట్ చేసుకునైనా వేసుకోవచ్చు, లేదంటే అలాగే అయినా వేసుకునేయచ్చు. ఇలా మ్యాగీ వేసిన తర్వాత అంతా ఒకసారి మిక్స్ చేసి ఒక 5 మినిట్స్ అయితే ఉడికించుకోవాలి. ఒక 5 మినిట్స్ ఉడికించుకుంటే మనకి మ్యాగీ అనేది ఇలా అయితే ఉడికిపోతుంది సింపుల్గా. మనకి ఇప్పుడైతే ప్రిపేర్ అయిపోయింది మ్యాగీ అయితే ఫైనల్గా. ఇలా అంతా మళ్ళీ ఒకసారి మిక్స్ చేసేయండి. మిక్స్ చేసి మనము ఫైనల్గా సర్వింగ్ బౌల్లోకి తీసుకోవడం అంతే. ఇంతే సింపుల్గా మనకి మ్యాగీ అనేది vegetables Maggi prepare అయిపోతుంది. సూపర్ ఉంటుంది. ఇలా ఒకసారి ప్రిపేర్ చేసుకోండి, నిజంగా చెప్తున్నా. ఇంకా ఫైనల్గా మనము ఇలా అయితే సర్వింగ్ బౌల్లోకి కూడా తీసుకునేద్దాం.
సో ఇంకా ఇది గాయ్స్ ఈరోజు రెసిపీ అయితే. తప్పకుండా మీకు ఈ రెసిపీ నచ్చినట్టయితే తప్పకుండా కామెంట్ చేయండి, అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా సో ఇలా అయితే సర్వింగ్ బౌల్లో కూడా తీసుకునేసాం కదా, చూడండి ఫైనల్గా మనకి మ్యాగీ అయితే ఇలా అయితే ప్రిపేర్ అయిపోయింది. ఇంకా బాయ్ గాయ్స్. సో తప్పకుండా నెక్స్ట్ రెసిపీలో అయితే కలుద్దాం.